శ్రీనివాస, నీటిలో ఎందుకు నిమజ్జనం వినాయకుడిని చెయ్యాలి, దాని గురించి తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా గణేష ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు మొత్తం 9 రోజులు శ్రద్ధగా వినాయకుడిని పూజించి 10వ రోజు అంటే అనంత చతుర్దశి రోజున గణేష విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. మేళతాళాలు, డప్పులు, వాయిద్యాలు, అంగు ఆర్భాటాల మధ్య గణపతి నిమజ్జనం చేస్తారు. ముఖ్యంగా హైదరాబాద్లో గణేష నిమజ్జనం చాలా పండుగగా ఉంటుంది, అతిశయోక్తి కాదు. అయితే అసలు ఈ వినాయక నిమజ్జనం గురించి మన పురాణాలు ఏమి చెప్తున్నాయి, గణపతి నిమజ్జనం ఎందుకు చేయాలని మునీంద్రులు సూత మహర్షిని అడగగా ఆయన ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాము. గణేష చతుర్థి రోజు మట్టితో వినాయకుడిని చేస్తాం కదా, ఆ గణపతి విగ్రహానికి మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేస్తాము, పూజలు కూడా చేస్తాము. ఇదంతా బాగానే ఉంది. కానీ మనం మామూలు దృష్టితో చూస్తే అది కేవలం మట్టి బొమ్మ మాత్రమే. కానీ మనం ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అది కేవలం మామూలు మట్టి బొమ్మ మాత్రమే కాదు, పరబ్రహ్మ స్వరూపమైన మృత్తికా ప్రతిమ. మనం ప్రాణప్రతిష్ఠ చేసి గణపతిని ఆహ్వానించి పూజ చెయ్యకపోయినా ఆ ప్రతిమలో పరబ్రహ్మ కొలువై ఉంటాడు. ఆ మృత్తికలో అణువణువు పరబ్రహ్మే ఉంటాడు. అంతటి పవిత్రమైన మృత్తికను మనము మంత్రపూర్వకంగా పూజించిన తర్వాత ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా వదిలేయడం దోషం కదా. అందుకని ఆ బొమ్మను సృష్టించి పూజా నైవేద్యాలతో ఆరాధించాము. మరి లయం చేయాలి కదా. ఇక్కడ లయం చేయడం అంటే ఆత్మను ఆత్మతో ఐక్యం చేయడము అని,
అణువును బ్రహ్మాండంలో లీనం చేయడం అని అర్థం. ఇంకా చెప్పాలంటే ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికే చేరుకోవడం అన్నమాట. దానినే సృష్టి స్థితి లయం చక్రభ్రమణంలో భావిస్తాము. ఇదే పరబ్రహ్మ తత్వము. దానికోసం నిమజ్జనం చెయ్యాలి. జై గణేష.